వికారాబాద్ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ట్రావెల్ బస్సు లారీని ఢీకొనడంతో అక్కడికక్కడే నలుగురు మృతి చెందారు. మరో ఇరవై మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఇందులో ఆరుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. పరిగి మండలం రంగాపూర్ సమీపంలో ఈ ఘటన జరిగింది. మృతులంతా షాబాద్ మండలం చందనవెల్లికి చెందిన వారుగా పోలీసులు చెబుతున్నారు. వికారాబాద్ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ట్రావెల్ బస్సు లారీని ఢీకొనడంతో అక్కడికక్కడే నలుగురు మృతి చెందారు. మరో ఇరవై మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఇందులో ఆరుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. పరిగి మండలం రంగాపూర్ సమీపంలో ఈ ఘటన జరిగింది. మృతులంతా షాబాద్ మండలం చందనవెల్లికి చెందిన వారుగా పోలీసులు చెబుతున్నారు. ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు.
ఎస్ షాయిదా, అయితే ఈరోజు ఉదయం ఈ తెల్లవారుజామున వికారాబాద్ జిల్లా పరిగి మండలం రంగాపూర్ సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగిందని తెలుస్తుంది. అయితే ఓ ట్రావెల్ బస్సు ఆగి ఉన్న లారీని వెనక నుంచి ఢీకొట్టడం జరిగింది. అయితే డ్రైవర్ కూడా నిద్రమత్తులో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే బస్సులో ఉన్న వారిలో నలుగురు మృతి చెందగా ఇరవై మందికి పైగా తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను అందరినీ పరిగి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే వీరంతా రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం చందనవెల్లి గ్రామానికి చెందిన వారు అని అని ఆ పోలీస్ విచారణలో తెలుస్తుంది. పరిగిలోనే ఓ విందులో పాల్గొని తిరిగి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. క్షతగాత్రులో ఆరుగురు పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన చికిత్స నిమిత్తం హైదరాబాద్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అదేవిధంగా ప్రమాద సమయంలో ఈ యొక్క బస్సులో ఏదైతే ట్రావెల్ బస్సు ఉందో ఆ ట్రావెల్ బస్సులో అరవై మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. బస్సులో ఇరుకపోయిన నలుగురిని మృతులను పోలీసులు అతి కష్టంగా బయటకైతే తీశారు. రోడ్డు ప్రమాదం జరగడంతో మొత్తం టోటల్ గా కూడా అయితే అది నేషనల్ హైవే కావడం చేత రోడ్డు మొత్తం టోటల్ గా కిలోమీటర్ల వరకు వెహికల్స్ వాహనాలు అయితే ఆగాయని తెలుస్తుంది. మరి ఇంకో కొద్ది గాయాలు గాయాలైన వారిని హాస్పిటల్లో తరలించారు కాబట్టి మరి కాసేపట్లో మొత్తం టోటల్ గా రిజల్ట్ వచ్చే ఉంది షాయిదా.
Right, thank you.